హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్కు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు తీవ్ర అస్వస్థత, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పవన్ కళ్యాణ్కు అస్వస్థత, హుటాహుటిన హైదరాబాద్కు వెళ్లారని చెప్తున్నారు. ఈసారి ఎన్నికల్లో తాను గెలవడంతో పాటు పార్టీకి అత్యధిక స్థానాలు దక్కేలా ప్రణాళిక వేసుకున్న జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అస్వస్థతకు గురయ్యారు. ప్రచారం ప్రారంభించిన రెండో రోజే ఆయన ఆరోగ్యం దెబ్బతింది. ఏపీలో చేపట్టిన ప్రచార యాత్రలో అస్వస్థతకు గురైన పవన్ కళ్యాణ్ హుటాహుటిన హైదరాబాద్కి బయలుదేరారు. దీంతో జన సైనికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఏం జరిగిందో తెలియక కంగారు పడుతున్నారు. అయితే ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న జనసేన పార్టీ ఏపీ ఎన్నికల్లో ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. పొత్తులో భాగంగా పిఠాపురం స్థానం నుంచి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ శనివారం వారాహి విజయయాత్రనైతే ప్రారంభించారు. రెండో రోజు ఆదివారం పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పర్యటించారు. టీడీపీ, బీజేపీ నాయకులతో సమన్వయ సమావేశం నిర్వహించి తన గెలుపు కోసం ప్రణాళిక వివరించారు. ఈసారి తనను ఎలాగైనా ఎమ్మెల్యేగా గెలిపించాలని మూడు పార్టీలకు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. నలభై రోజులు మూడు పార్టీల కార్యకర్తలు దీక్ష చేసినట్లుగా పనిచేద్దామని, వైసీపీ నుంచి రాష్ట్రాన్ని రక్షించే కోసం పొత్తు కోసమే నేను పరితపించా, పిఠాపురంలో నా గెలుపు బాధ్యత మాజీ ఎమ్మెల్యే వర్మదే అని స్పష్టం చేశారు. అయితే యాత్రను ప్రారంభించిన రెండు రోజుల నుంచి పవన్ కళ్యాణ్కు నలతగా ఉన్నారని చెప్తున్నారు. ఆదివారం అస్వస్థతకు గురవడంతో అకస్మాత్తుగా హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. జ్వరంతో బాధపడుతున్నట్లయితే సమాచారం. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్కి పవన్ కళ్యాణ్ వెళ్లారు. షెడ్యూల్ ప్రకారం రేపు ఎల్లుండి కూడా పవన్ పిఠాపురంలో ప్రచారం చేయాల్సి ఉంది. అయితే పవన్ అస్వస్థతకు గురవడంతో షెడ్యూల్లో మార్పులు జరిగాయి. ఏప్రిల్ మూడున తెనాలి, ఏప్రిల్ నాలుగున నెల్లిమర్ల, ఏప్రిల్ ఐదున అనకాపల్లి, ఏప్రిల్ ఆరున యలమంచిలి, ఏప్రిల్ ఏడున పెందుర్తి, ఏప్రిల్ ఎనిమిదిన కాకినాడ రూరల్, తొమ్మిదిన మళ్ళీ పిఠాపురం, పదిన రాజోలు, పదకొండున పి గన్నవరం, పన్నెండు రాజానగరంలో అయితే ప్రచారం చేయబోతున్నారు.